చితిసారకపు మ్రాను. దాని గురించి ఒక ఐదు నిమిషాలు చెప్పి ముగించేస్తాను. ఇదిగోండి ఎలా ఉంటుందండి అది ఊహా చిత్రం. ఏ ఇచ్చింది నాకు, దాని గురించి ఒక ఐదు నిమిషాలు చెప్పి ముగించేస్తా. ఇది రెండో రెండో ఫోటో, ఓకేనా? చితి సారకం. ఇప్పుడు మనకు తెలిసి గట్టిగా ఉండే చెక్క ఏది?
టేకు,
రోజ్వుడ్,
టేకు, ఎర్రచందనం. బాగా మనందరికీ తెలిసిందా, అందుబాటులో ఉంది. ఇప్పుడు నోవాహు గారు వాడగట్టింది మన ఏరియా కాదుగా, మన ఏరియా ఎక్కడంటే టర్కీ దగ్గర. ఒకసారి దాని గురించి మనం చూసుకుందాం. ఆంగ్లంలో దీన్ని ఏమంటారంటే, రాసుకునే వాళ్ళు ఎవరైనా రాసుకోండి, ఆర్ఈఎస్ఐఎన్ఓయుఎస్. ఏమండి, ఆది కాండంలో మొదటి అధ్యాయం నుంచి చక్కగా నేర్పించుకుంటూ వస్తున్నాం. ఎక్కడ మనం మొన్నటి వరకు దేవుని కుమారులు అంటే మగోళ్ళు, నరుల కుమారులు అంటే ఆడవాళ్ళని నేర్చుకున్నాం. దేవుని కుమారులు అంటే ఆడమగ, దేవునిలో ఉన్నవాళ్ళు. నరుల కుమార్తెలు అంటే లోకంలోనే ఆడమగ అని అర్థం. ఓకేనా? రైట్. ఆర్ఈఎస్ఐఎన్ఓయుఎస్ అంటే రెజినస్ వుడ్ ఇంగ్లీష్లో. మనం ఇంగ్లీష్లోకి వెళ్తేనే అర్థమైద్ది, తెలుగులో అర్థం కాని విషయం ఇంగ్లీష్లోకి వెళ్తేనే అర్థమైద్ది. ఇది ఒక ప్రత్యేకమైన చెట్టు. ఒక మాటలో చెప్పాలంటే కలపనిచ్చే చెట్టు. దీనికి ఉన్న ప్రత్యేక లక్షణాలు ఏంటంటే, దీని పేరేమని చెప్పాను మీకు? ఆర్ఈఎస్ఐఎన్ఓయుఎస్ వుడ్, రెజినస్ వుడ్. రెజిన్ అంటే ఏంటి?
జిగురు,
జిగురు. కొన్ని చెట్లు పాలు వస్తాయి, కొన్ని చెట్లలోంచి జిగురు వస్తుంది, మీకు తెలిసినవన్నీ.
లేటెక్స్,
కానీ దీనికి ఉన్న అసలు పేరులోనే ఉంది ఏంటి? జిగురు చెట్టు. ఇంకోటి ముళ్ళు లాంటి ఆకులుండే చెట్టు అంటారంట. దీన్ని కూడా ఏమంటారంటే సూది లాంటి ఆకులున్న చెట్టు అని కూడా అంటారు. కొన్ని చెట్లని ఆకులను బట్టి కూడా పేరు పిలుస్తారు కదా. దీనికి ఉన్న స్పెషల్ క్వాలిటీ ఏంటంటే జిగురు. ఈ జిగురు వల్ల చెక్కతో దాన్ని తయారు చేసిన తర్వాత ఏం చెప్పాడంటే ఆదాముకి దేవుడు, నోవాహుకి దేవుడు కీలు పూయమన్నాడు. ఏదన్నా పూసినప్పుడు అంటుకుని ఉన్నట్టు దానికి ఏముండాలి?
జిగురు.
ఓకేనా? రెజినస్ వుడ్. రెజిన్ అనేది దీనికి ప్రత్యేకమైన లక్షణం. ఈ జిగురు ఉండటం వల్ల ఏమైందంటే ఎన్ని రోజులు నీళ్ళల్లో ఉండాలి అది వాడ? సుమారు మూడు వందల అరవై ఐదు రోజుల పాటు ఉండాలి. సింపుల్గా ఒక మనిషి ఇద్దరు మనుషులు కాదు, ఏనుగులు. అమ్మో ఎంత బరువు ఆలోచించండి. ఆ బరువును తట్టుకోవాలి, మూడు అంతస్తులు నీళ్ళలో నానాలి. జిగురు ఉండటం వల్ల ఏమైందంటే, ఇప్పుడు మనం నీళ్ళలో తడవకుండా ఉండాలంటే ఎక్కువ నీరు పలుచుకోవడం, కాళ్ళకి ఏం రాసుకుంటాం? కొబ్బరి నూనె రాసుకుంటాం. ఆల్రెడీ ఈ చెట్టుకి ఏముంటుందంటే జిగురు ఉంటుంది, ఎప్పుడు జిగురు ఉంటుంది దాంట్లో. జిగురుని స్రవిస్తూనే జిగురు చెట్టు అంటారు అనమాట. ఇది నీటిని తక్కువగా ఏం చేస్తుందంటే అసలు పీల్చుకోదంటండి. ఇది తక్కువ పీల్చుకోవటం కాదు, జిగు ఎప్పుడైతే మన చెక్క ఊరికి నీళ్ళల్లో నానిపోద్ది, కానీ జిగురు ఉండటం వల్ల ఏమైందంటే అస్సలు నీటిని పీల్చుకోదు. ఒకవేళ తడి తగిలిన ఏమైపోద్ది అంటే వెంటనే జారిపోద్ది. ఉదాహరణ మీకు తెలుసు, గోడ ప్లాస్టింగ్ చేసేటప్పుడు లేదంటే స్లాబ్ ప్లాస్టింగ్ చేసేటప్పుడు ఒక ఆయిల్ పోస్తారు. ఎందువల్ల? ఎంత వర్షం పడినా అలా జారిపోతూ వస్తుంది. దీనికి ఉన్న సహజ లక్షణం నీటిని తట్టుకునే సామర్థ్యం ఎక్కువ, ఎక్కువ బలాన్ని కూడా మోయగలదు. జలప్రలయంలో వాడ ఎంత బరువుతో పెద్ద తుఫాను వచ్చినప్పుడు తుఫాను ఊరికి వానే పడుద్దని గాలి కూడా ఏమైనా వస్తుందా? గాలి కూడా వస్తుంది. గాలికి కూడా తట్టుకోవాలి అంటే అంత బలమైన చెట్టు అవసరం అనమాట. ఎంతో గట్టిదనమాట. ఉదాహరణకి కీటకాలు కానీ, చెదలు పట్టడం కానీ, క్రిములు సోకడం కానీ, దానికి వ్యాధులు రావటం కానీ ఏమి ఉండదంట. ఆ చెట్టుకున్న గొప్ప లక్షణం అది. చాలామంది దీని గురించి చెప్తూ ఏం చెప్తారంటే ఇది క్రీస్తుకి సాదృశ్యం, కొంతమంది సంఘానికి సాదృశ్యం అని చెప్తారు. యేసుక్రీస్తు కూడా ఈ పాపాన్ని అంటించుకోవాలి. ఈ దొంగ ఈ చెక్క కూడా ఎటువంటి నీటిని కూడా అంటించుకో తన జీవితం. నీటి చెత్త కానీ మామూలుగా ఏది వచ్చినా సరే, ఉదాహరణకి నీటిలో ఉన్నంత వరకు చేప ఉప్పును అంటించుకోదు. ఇది వాడ నీళ్ళల్లో ఎంత సంవత్సరం కాలం ఉన్నా తడిని అంటించుకోదు. అలాగే యేసుక్రీస్తు కూడా పాపాన్ని అంటించుకోలేదు. ఎలాగని మాకు బైబిల్లో చూపించండి అనాలి మీరు. ఇప్పుడు బైబిల్లో ఉన్నదే కదా చెప్పాను నేను. చితిసారకపు మ్రాను. దీన్ని ఇంగ్లీష్ బైబిల్లోకి వెళ్తే మీరు రెజినస్ వుడ్. రెజిన్ అంటే అర్థం ఏంటంటే జిగురు స్రవించే చెట్టు. దీని గొప్ప లక్షణాలు చెప్పుకొచ్చాను నేను. ఇప్పుడు బైబిల్ బేస్ చేసి చెప్పుకొచ్చాను, సొంతంగా ఎక్కడి నుంచి తీసుకొచ్చానంటే బైబిల్ బేస్ చేసి చెప్పుకురావడం అనేది జరిగింది. చితిసారకపు మ్రానుకి మానుతో వాడ చేసి లోన బయట ఏం పూయమన్నాడంటే కీలు పూయ కీలు పూయడం అంటే అది అంటుకుంటుంది కాబట్టి, నీటిలో ఉన్న నానిపోదు కాబట్టి. యేసుక్రీస్తు కూడా లోకంలోనే ఉన్నాడు మనతో పాటు, అయినా పాపాన్ని అంటించుకోలేదు. నోవాహు ఆర్క్ లేదా నోవాహు వాడ. దీనికి ఉన్న ఇంకో రెండు ప్రత్యేక లక్షణాలు ఏంటంటే ఆ చెట్టుకి కీటకాలు ఏమి రావంటండి. అసలు ఏ కీటకం కూడా దాని దగ్గరికి వెళ్ళలేదంట. దానికి కారణం ఏంటంటే దానిలో ఉన్న జిగురు. ఇంకోటి, కీటకాలంటే బయట నుంచి వచ్చేవి, వ్యాధులంటే వేళ్ల నుంచి వచ్చేవి.
చెట్టులోనే
వేళ్ల నుంచి వచ్చేవి ఉదాహరణ మనకు తెలుసు మీకు, వేప చెట్టు వ్యాధులు వస్తాయి దానికి చాలా తక్కువ వస్తాయి, కానీ ఉన్న మిగిలిన చెట్లన్నింటితో పోలిస్తే చాలా తక్కువ. కానీ దీనికి ఈ దీని అసలు రావంటండి, అసలు చాలా తట్టుకునే శక్తి. దీని ఆకులు కూడా ఎలా ఉంటాయంటే సూదుల్లాగా ఉంటాయంట. దీనికి ఉన్న స్పెషల్ క్వాలిటీ ఏంటంటే నీటిని అసలు అబ్జర్వ్ చేసుకునే సామర్థ్యమే ఉండదు. అందువల్ల దీన్ని ఏం చేశారు అంటే దేవుడు దాన్ని దాంతో వాడ చేయమన్నాడు. ఓకేనా? ఎవరు అడిగినా దీన్ని మీరు సమాధానం చెప్పచ్చు. రెజినస్ వుడ్, చితిసారకపు మ్రాను. Resinous wood, resinous wood. Resin అంటే జిగురు, జిగురు స్రవించే చెట్టు. ఒక్క నిమిషం ఒక్క చిన్న పాఠం చెప్పి ముగించేస్తాను. ప్రసంగాలు రెండు రకాలు మీకు గుర్తుంచుకోండి. ఇది బైబిల్ ట్రైనింగ్ సెంటర్ అండి. ఇది బైబిల్ ట్రైనింగ్ సెంటర్. వేసవకాలం స్టార్ట్ అయిందండి.
అవ్వాల.
రథసప్తమి నుంచి ఎప్పటి నుంచో సూర్యుడు ఇవాళేనా? రాత్రి తేడా వచ్చింది. రాత్రి మూడులో ఫ్యాన్ పెట్టినా దుప్పటి తీసేయాల్సి వస్తుంది. అంటే సూర్యుడు ఇక రోజు కొంచెం రోజు కొంచెం వేసవకాలం అనేది మనకి స్టార్ట్ అవుతుంది.
కొంచెం కొంచెం దగ్గర అవుతుంది.
ఇప్పటి వరకు డిసెంబరు జనవరిలో పిల్లలు మన అన్నీ కలిపి ఈరోజు చర్చ ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి ఆరున్నర వరకు కళ్ళు లాగేస్తున్నాయి. మొత్తం అప్లోడ్ చేస్తానండి. అసలు మొత్తం పెండింగ్ అనేది ఏమీ లేదు. పిల్లలది పెద్దది మొత్తం అంతా కూడా క్లియర్ అయిపోయింది. ఖాళీగా ఉన్నప్పుడు వినండి. ఫిబ్రవరి నెలకి పిల్లలకి నాలుగు నాలుగు వారాలకి నాలుగు పాఠాలు ఇచ్చేసాయి. వచ్చే ఆదివారం ఐదు వచనాలు వాటి చదవాలి. ఇంకో చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే పిల్లలకి యేసుక్రీస్తు జీవితం, యోహాను సువార్త జీవితం మొత్తం రెండు గంటలన్నర ఉంది నా దగ్గర సినిమా. సేమ్ బైబిల్లో ఏదైతే ఉందో అదే వస్తుంది. వచ్చే ఆదివారం తొమ్మిదింటి దగ్గర నుంచి పదింటి వరకు వేస్తా. పై వచ్చే ఆదివారం అలా మూడు వారాల్లో యేసుక్రీస్తు జీవితం సినిమా అయిపోద్ది. తర్వాత యోసేపు జీవితం ఉంది. తర్వాత నిర్గమకాండం మొత్తం నాలుగు గంటలు ఉంది. ఇక బైబిల్లో ఏముందో అదే ఒక సినిమాలాగా రన్ అయ్యిద్ది. బూత్ సినిమాలాగా రాదే అండి. ఈ దాంట్లో ఏదుందో అదే అలాగా వస్తుంది. పిల్లలు చూసి ఏం చేస్తారంటే ఎక్కువ కాలం గుర్తుంచుకుంటారండి. దానికోసం వేయడం జరుగుతుంది. ఈరోజు చక్కగా తొమ్మిదింటికి వచ్చారు, ఆరుగురు పాఠాలు చెప్పారు, సూపర్గా చెప్పారు. కూర్చోబెట్టి నేర్పించాము, లేకనా కూర్చోబెట్టి అందరినీ చదివి అప్ చేయించుకుంది. విషయం ఏంటంటే ప్రసంగాలు రెండు రకాలు గుర్తుంచుకోండి. ప్రసంగాలు రెండు రకాలు. మీరు ఏ ప్రసంగాన్ని ఎన్నుకోవాలో చెప్పి ముగించేస్తాం. ప్రసంగాలు రెండు రకాలు. మొదటిది ఏంటంటే మన జీవితాన్ని, విశ్వాస జీవితాన్ని బాగుపరుచుకునే ప్రసంగాలు ఒకటి, మన విశ్వాస జీవితాన్ని బాగుపరుచుకునే ప్రసంగాలు. రెండోది సమాజాన్ని సరిచేసే ప్రసంగాలు. సమాజంలో నువ్వు ఆ తప్పు చేస్తున్నావు, నువ్వు ఈ తప్పు చేస్తున్నావు, నువ్వు ఆ తప్పు చేస్తున్నావు, నువ్వు ఈ తప్పు చేస్తున్నావు, నువ్వు ఆ తప్పు చేస్తున్నావు, ఈ తప్పు చేస్తున్నావు. రెండింటిలో ఏ ప్రసంగం మనల్ని స్వర్గానికి తీసుకెళ్తుందండి?
ఫస్ట్ విశ్వాస
మన చర్చిలో రెండో దానికి అసలు చెప్పరు ఎవరు, వదిలేస్తాం, అసలు మనకు పని లేదు. ఫస్ట్ దాన్నే పట్టుకుంటాం. ఎందుకంటే ముందు మనల్ని మనం సరిదిద్దుకుంటే తర్వాత ఊరిని ఉద్ధరిద్దాం, అంతేనా?
పర్లేక
ఈరోజు కృష్ణ చెప్పినా కానీ, సర్వేశ్వరరావు గారు చెప్పినా, కోటేశ్వర చెప్పినా, మనం అందరికీ కూడా ఏ ప్రసంగాలు వస్తాయంటే మీరు చెప్పే పాఠాలు కూడా ఏమై ఉండాలంటే భక్తి జీవితాన్ని ప్రేరేపించాలి. ఒక పాఠం నిలబడి మనం చెప్తున్నామంటే కోటేశ్వర చూడండి, అవి రాసుకుని ఇంటి దగ్గర పెట్టి భక్తి జీవితం ఏమవుతుందంటే ప్రేరేపించబడుతుంది. ఇటువంటి ప్రసంగాల్ని మీరు ఎన్నుకోండి. తండ్రి ఇంట్లో ఉన్న పిల్లలతో వాడు ఎలా ఉన్నాడు చూడు, వీడు ఎలా ఉన్నాడు చూడు, వీడు ఎలా ఉన్నాడు చూడని వంద రోజులు చెప్తే వాడు మారతాడా? నాన్న నువ్వు ఇలా ఉండాలి, నాన్న నువ్వు ఇలా ఉండాలి అంటే మారతాడా?
ఇలా ఉండాలంటే
రెండు బోధలే, రెండు బోధలేనా?
అవును సార్.
దేవుడు కూడా ఎక్కువగా ఏది మనల్ని నేర్పించడానికి చూశాడంటే నిన్ను నువ్వు జాగ్రత్త చేసుకునే దాని గురించి.
మనలో
పదాజ్ఞలు దేని గురించి చెప్పండి?
మన గురించి
మన గురించి. మీరు సిద్ధం చేసుకునే ప్రసంగాలు కూడా ఎలా ఉండాలి అంటే మన భక్తి జీవితాన్ని ప్రేరేపించే.
మనం
సర్వేశ్వర బాబు ముగింపు మా ప్రార్థన చేస్తారు, ముగించుకుందాం. చేసానా నేను? హరివదా పర్లే. సరే, ముగింపు ప్రార్థన చేసుకుందాం. ప్రియా పరలోకమందున్న మా తండ్రి, నీ యొక్క పిల్లలు రెండో పూట కూడా వచ్చి నీ యొక్క మాటలను ఆసక్తితో విని విన్నారు తండ్రి. నీ యొక్క మాటలను ఆసక్తితో విన్నారు తండ్రి. విన్న మాటలు వారి జీవితంలో లోటుపాట్లు కనపడుతుంది నాకు అర్థమవుతుంది తండ్రి, నీకు కూడా అర్థమవుతుంది తండ్రి, వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ఆ లోటుపాట్లను సరిచేసుకుని వచ్చే ఆదివారానికైనా కొన్ని లోటుపాట్లు సరిచేసుకుని, అలా మా జీవిత కాలంలో మా మరణంలోపు మొత్తం లోటుపాట్లన్నీ సరిచేసుకుని నువ్వున్న పరలోక రాజ్యాన్ని చేరే భాగ్యం ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. వర్ష సత్య తొందరగా వస్తారు వచ్చే ఆదివారం. వీళ్ళిద్దరికి టీవీ అంటే ప్రాణం. స్కూల్లో టీవీ ఉండదు కదా, రోజు అడిగిద్ది వర్ష నా దగ్గరికి వచ్చి, ఇది పని చేయదా?